Andhra Pradesh assembly ఎన్నికల్లో అక్కడి ఓటర్స్ ఎవరూ ఊహించని రిజల్ట్ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో నూట ముప్పై ఐదు స్థానాలు టీడీపీ గెలుచుకుంది, ఇరవై ఒక్క స్థానాలు జనసేన గెలుచుకుంది, పదకొండు స్థానాలు ysrcp గెలుచుకుంది అండ్ ఎనిమిది స్థానాలు బీజేపీ కైవసం చేసుకుంది. అయితే ఏ నియోజకవర్గంలో ఏ అభ్యర్థి గెలుపొందారో ఇప్పుడు మీకు లిస్ట్ ఒకసారి చదివి వినిపిస్తాను. ముందుగా ఇచ్చాపురంలో తెలుగుదేశం అభ్యర్థి అశోక్ బెండలం విజయం సాధించారు. పలాసలో తెలుగుదేశం అభ్యర్థి గౌతు శిరీష విజయం సాధించారు. టెక్కలిలో తెలుగుదేశం అభ్యర్థి అచ్చెన్నాయుడు విజయం సాధించారు. పాతపట్నంలో తెలుగుదేశం అభ్యర్థి మామిడి గోవిందరావు విజయం సాధించారు. శ్రీకాకుళంలో తెలుగుదేశం అభ్యర్థి గొండు శంకర్ విజయం సాధించారు. ఆమదాల వలసలో తెలుగుదేశం అభ్యర్థి కూనా రవికుమార్ విజయం సాధించారు. ఎచ్చెర్లలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఈశ్వర్రావు నడుకుడిటి విజయం సాధించారు. నర్సన్నపేటలో తెలుగుదేశం అభ్యర్థి బగ్గు రమణమూర్తి విజయం సాధించారు. రాజాంలో తెలుగుదేశం అభ్యర్థి కొండ్రు మురళీమోహన్ విజయం సాధించారు. పాలకొండలో Janasena party అభ్యర్థి జయకృష్ణ నిమ్మక విజయం సాధించారు. కురుపాంలో తెలుగుదేశం అభ్యర్థి జగదీశ్వరి టి విజయం సాధించింది. పార్వతీపురంలో తెలుగుదేశం అభ్యర్థి బోనెల విజయచంద్ర విజయం సాధించారు. సాలూరులో తెలుగుదేశం అభ్యర్థి గుమ్మడి సంధ్యారాణి విజయం సాధించింది. బొబ్బిలిలో తెలుగుదేశం అభ్యర్థి రంగారావు విజయం సాధించారు. చీపురుపల్లిలో కళా వెంకట్రావు Telugu Desam Party నుంచి విజయం సాధించారు. గజపతి నగరంలో కొండపల్లి శ్రీనివాస్ Telugu Desam Party నుంచి విజయం సాధించారు. నెల్లిమర్లలో Janasena party అభ్యర్థి లోకం నాగమాధవి విజయం సాధించారు. విజయనగరంలో Telugu Desam Party అభ్యర్థి అదితి విజయలక్ష్మి గజపతిరాజు పశుపతి విజయం సాధించారు. శృంగవరపుకోటలో Telugu Desam Party అభ్యర్థి కొల్లా లలిత కుమారి విజయం సాధించారు. భీమిలిలో Telugu Desam Party అభ్యర్థి గంటా శ్రీనివాసరావు విజయం సాధించారు. విశాఖపట్నం ఈస్ట్లో Telugu Desam Party అభ్యర్థి రామకృష్ణబాబు వెలగపూడి విజయం సాధించారు. విశాఖపట్నం సౌత్లో Janasena party అభ్యర్థి సిహెచ్ వంశీకృష్ణ శ్రీనివాస్ విజయం సాధించారు. విశాఖపట్నం నార్త్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి విష్ణుకుమార్ రాజు పెనమత్స విజయం సాధించారు. విశాఖపట్నం వెస్ట్లో Telugu Desam Party అభ్యర్థి పీజీవీఆర్ నాయుడు అలియాస్ గణబాబు విజయం సాధించారు. గాజువాకలో Telugu Desam Party అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు విజయం సాధించారు. చోడవరంలో Telugu Desam Party అభ్యర్థి సూర్యనాగ సన్యాసిరాజు కలిదిండి విజయం సాధించారు. మాదుగులలో Telugu Desam Party అభ్యర్థి బండారు సత్యనారాయణమూర్తి విజయం సాధించారు. అరకు వ్యాలీలో ysrcp అభ్యర్థి రేగం మత్స్యలింగం విజయం సాధించారు. పాడేరులో ysrcp అభ్యర్థి మత్స్యరస విశ్వేశ్వరరాజు విజయం సాధించారు.
అనకాపల్లిలో Janasena party అభ్యర్థి కొణతల రామకృష్ణ విజయం సాధించారు. పెందుర్తిలో Janasena party అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు విజయం సాధించారు. యలమంచిలిలో Janasena party అభ్యర్థి సుందరపు విజయ్ కుమార్ విజయం సాధించారు. పాయకరావుపేటలో Telugu Desam Party అభ్యర్థి అనితా వంగలపూడి విజయం సాధించారు. నర్సీపట్నంలో Telugu Desam Party అభ్యర్థి అయ్యన్న పాత్రుడు విజయం సాధించారు. తునిలో Telugu Desam Party అభ్యర్థి దివ్యా యనమల విజయం సాధించారు. ప్రత్తిపాడులో Telugu Desam Party అభ్యర్థి వరుపుల సత్యప్రభ విజయం సాధించారు. పిఠాపురంలో Janasena party అభ్యర్థి కొణిదెల Pawan Kalyan విజయం సాధించారు. కాకినాడ రూరల్లో Janasena party అభ్యర్థి పంతం వెంకటేశ్వరరావు అనగా పంతం నానాజీ విజయం సాధించారు. పెద్దాపురంలో Telugu Desam Party అభ్యర్థి నిమ్మకాయల చినరాజప్ప విజయం సాధించారు. అనపర్తిలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి రామకృష్ణారెడ్డి నల్లమిల్లి విజయం సాధించారు. కాకినాడ సిటీలో వనమడి వెంకటేశ్వరరావు కొండబాబు విజయం సాధించారు. రామచంద్రాపురంలో Telugu Desam Party అభ్యర్థి వసంశెట్టి సుభాష్ విజయం సాధించారు. ముమ్మిడివరంలో Telugu Desam Party అభ్యర్థి దత్తల సుబ్బరాజు అలియాస్ బుచ్చిబాబు విజయం సాధించారు. అమలాపురంలో టీడీపీ అభ్యర్థి ఐతబత్తుల ఆనందరావు విజయం సాధించారు. రాజోల్లో Janasena party అభ్యర్థి దేవా వరప్రసాద్ విజయం సాధించారు. గన్నవరం ఎస్సీలో Janasena party అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ విజయం సాధించారు. కొత్తపేటలో Telugu Desam Party అభ్యర్థి బండారు సత్యానందరావు విజయం సాధించారు. మండపేటలో Telugu Desam Party అభ్యర్థి జోగేశ్వరరావు వి విజయం సాధించారు. రాజానగరంలో Janasena party అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ సన్ ఆఫ్ గంగారావు విజయం సాధించారు. రాజమండ్రి సిటీలో Telugu Desam Party అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ విజయం సాధించారు. రాజమండ్రి రూరల్లో Telugu Desam Party అభ్యర్థి గోరంట్ల బుచ్చయ్య చౌదరి విజయం సాధించారు. జగ్గంపేటలో Telugu Desam Party అభ్యర్థి జ్యోతుల నెహ్రూ విజయం సాధించారు. రంపచోడవరంలో Telugu Desam Party అభ్యర్థి మిర్యాల శిరీషాదేవి విజయం సాధించారు. కొవ్వూరులో Telugu Desam Party అభ్యర్థి ముప్పిడి వెంకటేశ్వరరావు విజయం సాధించారు. నిడదవోలులో Janasena party అభ్యర్థి కందుల దుర్గేష్ విజయం సాధించారు. ఆచంటలో Telugu Desam Party అభ్యర్థి పితాని సత్యనారాయణ విజయం సాధించారు. పాలకొల్లులో Telugu Desam Party అభ్యర్థి నిమ్మల రామానాయుడు విజయం సాధించారు. నరసాపురంలో Janasena party అభ్యర్థి బొమ్మిడి నాయకర్ విజయం సాధించారు. భీమవరంలో Janasena party అభ్యర్థి పులపర్తి రామాంజనేయులు అలియాస్ అంజిబాబు విజయం సాధించారు. ఉండిలో Telugu Desam Party అభ్యర్థి కనుమూరు రఘురామరాజు విజయం సాధించారు. తణుకులో Telugu Desam Party అభ్యర్థి అరిమిల్లి రాధాకృష్ణ విజయం సాధించారు. తాడేపల్లిగూడెంలో Janasena party అభ్యర్థి బొల్లిశెట్టి శ్రీనివాస్ విజయం సాధించారు. ఉంగుటూరులో Janasena party అభ్యర్థి ధర్మరాజు పత్సమట్ల విజయం సాధించారు. దెందులూరులో Telugu Desam Party అభ్యర్థి చింతమనేని ప్రభాకర్ విజయం సాధించారు. ఏలూరులో టీడీపీ అభ్యర్థి రాధాకృష్ణయ్య బడేటి విజయం సాధించారు. గోపాలపురంలో టీడీపీ అభ్యర్థి మడ్డిపాటి వెంకటరాజు విజయం సాధించారు. పోలవరంలో Janasena party అభ్యర్థి చిర్రి బాలరాజు విజయం సాధించారు. చింతలపూడిలో టీడీపీ అభ్యర్థి రోషన్ కుమార్ సొంగ విజయం సాధించారు. తిరువూరులో తెలుగుదేశం అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావు విజయం సాధించారు. నూజివీడులో టీడీపీ అభ్యర్థి కొలుసు పార్థసారథి విజయం సాధించారు. గన్నవరంలో టీడీపీ అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు విజయం సాధించారు. గుడివాడలో టీడీపీ అభ్యర్థి వెనిగండ్ల రాము విజయం సాధించారు. కైకలూరులో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి కామినేని శ్రీనివాస్ విజయం సాధించారు. పెడనలో Telugu Desam Party అభ్యర్థి కాగిత కృష్ణప్రసాద్ విజయం సాధించారు. మచిలీపట్నంలో Telugu Desam Party అభ్యర్థి కొల్లు రవీంద్ర విజయం సాధించారు. అవనిగడ్డలో Janasena party అభ్యర్థి మండలి బుద్ధప్రసాద్ విజయం సాధించారు. పామర్రు ఎస్సీ నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి కుమార్ రాజా వర్ల విజయం సాధించారు. పెనమలూరులో టీడీపీ అభ్యర్థి బోడే ప్రసాద్ విజయం సాధించారు. విజయవాడ వెస్ట్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి యలమంచిలి సత్యనారాయణ చౌదరి అలియాస్ సుజనా చౌదరి విజయం సాధించారు. విజయవాడ సెంట్రల్లో Telugu Desam Party అభ్యర్థి బోండా ఉమా విజయం సాధించారు. విజయవాడ ఈస్ట్లో Telugu Desam Party అభ్యర్థి గద్దె రామ్మోహన్ విజయం సాధించారు. మైలవరంలో టీడీపీ అభ్యర్థి వసంత వెంకటకృష్ణ ప్రసాద్ విజయం సాధించారు. నందిగామ ఎస్సీలో Telugu Desam Party అభ్యర్థి తంగిరాల సౌమ్య విజయం సాధించారు. జగ్గయ్యపేటలో టీడీపీ అభ్యర్థి రాజగోపాల్ శ్రీరామ్ విజయం సాధించారు. పెదకూరపాడులో టీడీపీ అభ్యర్థి భాష్యం ప్రవీణ్ విజయం సాధించారు. తాడికొండ ఎస్సీలో తెలుగుదేశం అభ్యర్థి తెనాలి శ్రవణ్ కుమార్ విజయం సాధించారు. మంగళగిరిలో టీడీపీ అభ్యర్థి నారా లోకేష్ విజయం సాధించారు. పొన్నూరులో టీడీపీ అభ్యర్థి ధూళిపాళ్ల నరేంద్ర విజయం సాధించారు. వేమూరు ఎస్సీలో టీడీపీ అభ్యర్థి ఆనందబాబు నక్కా విజయం సాధించారు. రేపల్లిలో తెలుగుదేశం అభ్యర్థి అనగాని సత్యప్రసాద్ విజయం సాధించారు. తెనాలిలో జనసేన అభ్యర్థి నాదెండ్ల మనోహర్ విజయం సాధించారు. బాపట్లలో టీడీపీ అభ్యర్థి వేగేశ్న నరేంద్ర వర్మరాజు విజయం సాధించారు. ప్రత్తిపాడులో తెలుగుదేశం అభ్యర్థి బుర్లా రామాంజనేయులు విజయం సాధించారు. గుంటూరు వెస్ట్లో తెలుగుదేశం అభ్యర్థి గల్లా మాధవి విజయం సాధించారు. గుంటూరు ఈస్ట్లో టీడీపీ అభ్యర్థి మొహమ్మద్ నసీర్ అహ్మద్ విజయం సాధించారు. చిలకలూరిపేటలో టీడీపీ అభ్యర్థి ప్రత్తిపాటి పుల్లారావు విజయం సాధించారు. నరసరావుపేటలో టీడీపీ అభ్యర్థి అరవిందబాబు చదలవాడ విజయం సాధించారు. సత్తెనపల్లిలో టీడీపీ అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణ విజయం సాధించారు. వినుకొండలో టీడీపీ అభ్యర్థి గోనుగుంట్ల వెంకట శివ సీతారామ ఆంజనేయులు విజయం సాధించారు. గురజాలలో టీడీపీ అభ్యర్థి యరపతినేని శ్రీనివాసరావు విజయం సాధించారు. మాచర్లలో టీడీపీ అభ్యర్థి జూలకంటి బ్రహ్మానందరెడ్డి విజయం సాధించారు. ఎర్రగొండపాలెంలో ysrcp అభ్యర్థి చంద్రశేఖర్ విజయం సాధించారు. దర్శిలో టీడీపీ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి విజయం సాధించారు. పర్చూరులో టీడీపీ అభ్యర్థి ఏలూరి సాంబశివరావు విజయం సాధించారు. అద్దంకిలో టీడీపీ అభ్యర్థి గొట్టిపాటి రవికుమార్ విజయం సాధించారు. చీరాలలో టీడీపీ అభ్యర్థి మద్దులూరి మాలకొండయ్య విజయం సాధించారు. సంతనూతలపాడు ఎస్సీలో టీడీపీ అభ్యర్థి విజయ్ కుమార్ బిఎన్ విజయం సాధించారు. ఒంగోలులో టీడీపీ అభ్యర్థి దామచర్ల జనార్దన్ రావు విజయం సాధించారు. కందుకూరులో టీడీపీ అభ్యర్థి ఇంటూరి నాగేశ్వరరావు విజయం సాధించారు. కొండపి ఎస్సీలో టీడీపీ అభ్యర్థి డాక్టర్ దోల శ్రీ బాల వీరాంజనేయ స్వామి విజయం సాధించారు. మార్కాపురంలో టీడీపీ అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి విజయం సాధించారు. గిద్దలూరులో ysrcp అభ్యర్థి కుందూరు నాగార్జున రెడ్డి విజయం సాధించారు. కనిగిరిలో టీడీపీ అభ్యర్థి డాక్టర్ ఉగ్ర నరసింహారెడ్డి విజయం సాధించారు. కావలిలో టీడీపీ అభ్యర్థి దగుమతి వెంకటకృష్ణారెడ్డి విజయం సాధించారు. ఆత్మకూరులో టీడీపీ అభ్యర్థి ఆనం రామ్ నారాయణ రెడ్డి విజయం సాధించారు. కొవ్వూరులో టీడీపీ అభ్యర్థి ప్రశాంతిరెడ్డి వేమిరెడ్డి విజయం సాధించారు. నెల్లూరు సిటీలో టీడీపీ అభ్యర్థి నారాయణ పొంగూరు విజయం సాధించారు. నెల్లూరు రూరల్లో టీడీపీ అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి విజయం సాధించారు. సర్వేపల్లిలో టీడీపీ అభ్యర్థి చంద్రమోహన్ రెడ్డి సోమిరెడ్డి విజయం సాధించారు. గూడూరులో టీడీపీ అభ్యర్థి పసిం సునీల్ కుమార్ విజయం సాధించారు. సూళ్లూరుపేటలో టీడీపీ అభ్యర్థి నెలవల విజయశ్రీ విజయం సాధించారు. వెంకటగిరిలో టీడీపీ అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణ విజయం సాధించారు. ఉదయగిరిలో టీడీపీ అభ్యర్థి కాకర్ల సురేష్ విజయం సాధించారు. బద్వేల్లో ysrcp అభ్యర్థి దాసరి సుధా విజయం సాధించారు. రాజంపేటలో ysrcp అభ్యర్థి ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి విజయం సాధించారు. కడపలో టీడీపీ అభ్యర్థి మాధవి రెడ్డప్ప గారి విజయం సాధించారు. కోడూరు ఎస్సీలో Janasena party అభ్యర్థి అరవ శ్రీధర్ విజయం సాధించారు. రాయచోటిలో Telugu Desam Party అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి విజయం సాధించారు. పులివెందుల్లో ysrcp అభ్యర్థి వైఎస్ జగన్ విజయం సాధించారు. కమలాపురంలో Telugu Desam Party అభ్యర్థి కృష్ణ చైతన్యరెడ్డి పూత విజయం సాధించారు. జమ్మలమడుగులో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఆదినారాయణ రెడ్డి చదిపిర్ల విజయం సాధించారు. ప్రొద్దుటూరులో Telugu Desam Party అభ్యర్థి నంద్యాల వరదరాజుల రెడ్డి విజయం సాధించారు. మైదుకూరులో టీడీపీ అభ్యర్థి సుధాకర్ పుట్టా విజయం సాధించారు. ఆళ్లగడ్డలో టీడీపీ అభ్యర్థి అఖిలప్రియ భూమా విజయం సాధించారు. శ్రీశైలంలో టీడీపీ అభ్యర్థి బుద్ధా రాజశేఖర రెడ్డి విజయం సాధించారు. నందికొట్కూర్ ఎస్సీలో టీడీపీ అభ్యర్థి జి జయసూర్య విజయం సాధించారు. కర్నూలులో టీడీపీ అభ్యర్థి టీజీ భరత్ విజయం సాధించారు. పాణ్యంలో టీడీపీ అభ్యర్థి గౌరు చరితారెడ్డి విజయం సాధించారు. నంద్యాలలో టీడీపీ అభ్యర్థి నస్యం మహమ్మద్ ఫరూక్ విజయం సాధించారు. బనగానపల్లిలో టీడీపీ అభ్యర్థి బీసీ జనార్దన్ రెడ్డి విజయం సాధించారు. డోన్లో టీడీపీ అభ్యర్థి కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి విజయం సాధించారు. పత్తికొండలో టీడీపీ అభ్యర్థి కేఈ శ్యామ్ కుమార్ విజయం సాధించారు. కొండుమూరు ఎస్సీలో టీడీపీ అభ్యర్థి బొగ్గుల దస్తగిరి విజయం సాధించారు. ఎమ్మిగనూరులో టీడీపీ అభ్యర్థి బి జయనాగేశ్వరరెడ్డి విజయం సాధించారు. మంత్రాలయంలో ysrcp అభ్యర్థి వై బాలనాగిరెడ్డి విజయం సాధించారు. ఆదోనిలో బీజేపీ అభ్యర్థి డాక్టర్ పార్థసారథి వాల్మీకి విజయం సాధించారు. ఆలూరులో ysrcp అభ్యర్థి బి విరూపాక్షి విజయం సాధించారు. రాయదుర్గ్లో టీడీపీ అభ్యర్థి కాలవ శ్రీనివాసులు విజయం సాధించారు. ఉరవకొండలో టీడీపీ అభ్యర్థి పయ్యావుల కేశవ్ విజయం సాధించారు. గుంతకల్లో టీడీపీ అభ్యర్థి గుమ్మనూరు జయరాం విజయం సాధించారు. తాడిపత్రిలో Telugu Desam Party అభ్యర్థి అష్మిత్ రెడ్డి జేసీ విజయం సాధించారు. సింగనమల ఎస్సీలో టీడీపీ అభ్యర్థి బండారు శ్రావణి విజయం సాధించారు. అనంతపూర్ అర్బన్లో టీడీపీ అభ్యర్థి దగ్గుబాటి ప్రసాద్ విజయం సాధించారు. కళ్యాణదుర్గంలో టీడీపీ అభ్యర్థి అమిలినేని సురేందర్ బాబు విజయం సాధించారు. రాప్తాడులో టీడీపీ అభ్యర్థి పరిటాల సునీతమ్మ విజయం సాధించారు. మడకశిర ఎస్సీలో టీడీపీ అభ్యర్థి ఎంఎస్ రాజు విజయం సాధించారు. హిందూపూర్లో టీడీపీ అభ్యర్థి బాలకృష్ణ విజయం సాధించారు. పెనుకొండలో టీడీపీ అభ్యర్థి సవిత విజయం సాధించారు. పుట్టపర్తిలో టీడీపీ అభ్యర్థి సింధూరారెడ్డి విజయం సాధించారు. ధర్మవరంలో బీజేపీ అభ్యర్థి సత్యకుమార్ యాదవ్ విజయం సాధించారు. కదిరిలో టీడీపీ అభ్యర్థి వెంకట ప్రసాద్ విజయం సాధించారు. తంబాలపల్లిలో ysrcp అభ్యర్థి ద్వారకాంతరెడ్డి విజయం సాధించారు. పీలేరులో టీడీపీ అభ్యర్థి నల్లారి కిషన్ కుమార్ రెడ్డి విజయం సాధించారు. మదనపల్లిలో టీడీపీ అభ్యర్థి షాజహాన్ బాషా విజయం సాధించారు. పుంగనూరులో ysrcp అభ్యర్థి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి విజయం సాధించారు. చంద్రగిరిలో Telugu Desam Party అభ్యర్థి వెంకటమణి ప్రసాద్ విజయం సాధించారు. తిరుపతిలో Janasena party అభ్యర్థి అరణి శ్రీనివాసులు విజయం సాధించారు. శ్రీకాళహస్తిలో టీడీపీ అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి విజయం సాధించారు. సత్యవేడులో టీడీపీ అభ్యర్థి కోనేటి ఆదిమూలం విజయం సాధించారు. నగరిలో టీడీపీ అభ్యర్థి గాలి భానుప్రకాష్ విజయం సాధించారు. చిత్తూరులో Telugu Desam Party అభ్యర్థి గురజాల జగన్మోహన్ విజయం సాధించారు. పూతలపట్టులో Telugu Desam Party అభ్యర్థి కె మురళీమోహన్ విజయం సాధించారు. పలమనేరులో Telugu Desam Party అభ్యర్థి అమర్నాథ్ రెడ్డి విజయం సాధించారు. కుప్పంలో Telugu Desam Party అభ్యర్థి Chandrababu Naidu విజయం సాధించారు. గంగాధర నెల్లూరు ఎస్సీ నియోజకవర్గంలో Telugu Desam Party అభ్యర్థి డాక్టర్ విఎం థామస్ విజయం సాధించారు. సో ఓవరాల్గా ఇది నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఏ అభ్యర్థి విజయం సాధించారో ఆ లిస్ట్, కంప్లీట్ లిస్ట్ మీకు చదివి వినిపించాను. Thanks for watching this video.